Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం వీరపునాయునిపల్లె మండలంలోని పోచంరెడ్డిపల్లె గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ రామాలయం నందు విగ్రహాల ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణం అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కమలాపురం మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రనాథ్ రెడ్డి సాయంత్రం స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయించారు. మండల స్థాయి నాయకులను, కార్యకర్తలను గ్రామంలోని పెద్దలు, కమిటీ సభ్యులు వారిని ఘనంగా స్వాగతించి సన్మానించారు.
నాకు పట్టుకోనా అన్న, పట్టుకో. అక్కడ మీరు నిలబడండి.
స్థానిక సర్పంచ్ సౌజన్యారెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
రవీంద్రారెడ్డి గారు ఇది సొంత ఊరుగా భావిస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన ఇంటి పేరు కూడా పోచంరెడ్డి కాబట్టి ఆయన కూడా గుడికి సాయం చేశాడు. ఆయన కూడా వచ్చి ఈరోజు హైదరాబాద్ నుంచి అదే పనిగా దీనికోసమే వచ్చి పూజలో పాల్గొని ఇప్పుడే వెళ్ళారు. ఆయనకు కూడా ఊరి తరపున అందరం మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంతకుముందు కూడా అంకాలమ్మ గుడికి కూడా బాగా సాయం చేశాడు ఆయన మాకు. సో ఈ ఊరి మీద ప్రత్యేక అభిమానం అయితే, ప్రేమ అందుకు అయితే ఉన్నాయి. అందరి తరపున మేము కృతజ్ఞత చెప్తాం రవీంద్రారెడ్డి గారు.
అయినటువంటి ఎర్రమల సౌజన్య కుమార్ రెడ్డి గారు కూడా సహాయం చేశారు. అంకాలమ్మ గుడికి కూడా సహాయం చేశారు. ఫస్ట్ నుంచి వారికి కూడా, వాళ్ళ కుటుంబానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Okay.
Thank you. Konduru Kishore.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.